Hi friends, welcome to the my channel. Calcutta Kali మంచి పవర్ఫుల్ దేవత ఈమె. మన దేశంలో ఎన్నో కాళీమాత ఆలయాలు ఉన్నాయి, కానీ ఈ ఆలయం చాలా ప్రత్యేకం. ఈ విశ్వంలోని ఈ తల్లి రూపము చాలా ప్రత్యేకం. మరి అలాంటి కలకత్తా కాళీ గురించి కొన్ని రహస్యాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఓకే, మరి ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి రాజధాని కలకత్తా. బ్రిటిషర్ల పాలనలో కాళీఘాట్ అనే ప్రాంతము కలకత్తాగా రూపాంతరం చెందింది. పంతొమ్మిది వందల పన్నెండులో బ్రిటిష్ ఇండియాకి కలకత్తా రాజధానిగా ఉండేది. అయితే ఈ కలకత్తా నగరాన్ని హుగ్లీ నది రెండుగా విడదీస్తూ ఉంటుంది. హుగ్లీ నదికి తూర్పు దక్షిణ భాగాలలో కాళీఘాట్ కనబడుతుంది. యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒకటిగా కాళీమాత ఆలయం పేరు తెచ్చుకుంది. సతీదేవి కుడికాలు బొటనవేలు ఇక్కడ పడడంతో ఒక శక్తిపీఠంగా మారింది అని ఇది పురాణాల ద్వారా తెలుస్తుంది. రెండు వందల ఏండ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో ప్రతిరోజు కూడా జంతువుల బలి జరుగుతుంది అని ఆలయ పూజారులు తెలుపుతూ ఉంటారు. ఒకసారి హుగ్లీ నది తీరంలో ఉండే ఒక బీద బ్రాహ్మణుడికి అద్భుతమైన తేజస్తో వెలిగిపోతున్న అమ్మవారి పాదాలు హుగ్లీ నదిలో కనిపించాయట. ఆ పాదాలను ప్రతిష్ఠించి కాళీమాతగా ఆరాధించడం మొదలుపెట్టాడు. అదంతా చూసిన ఒక భూస్వామి అమ్మవారికి ఒక ఆలయాన్ని కూడా నిర్మించాడు. అందుకే ఆ ప్రాంతమంతా కూడా అమ్మవారి పేరుతో ఎంతగానో ప్రఖ్యాతిగాంచినది. కలకత్తా కాళీమాతకు సంబంధించిన ప్రస్తావన మహాభారతంలో కనబడుతుంది. బెంగాల్లో కాళీ ప్రధానమైన శక్తి దేవత. ఫ్రీడమ్ ఫైటర్ సుభాష్ చంద్రబోస్ దగ్గర నుంచి దాదాపుగా ప్రతి నాయకుడు కూడా ఆమెను ఆరాధించిన వారే. కాళీపై ఇతిహాసాలు, కావ్యాలు కూడా రచించారు చాలామంది. ఆమె శౌర్య పరాక్రమాలకు సంబంధించిన ఎన్నో కథలు మనకు పురాణాల్లో కనబడుతూ ఉంటాయి. దేశంలో కాళీమాతలు తంత్ర మంత్రదేవతలుగా భావిస్తూ ఉంటారు. చెడు మీద పోరాడే శక్తిగా కూడా ఆమెను ఆరాధిస్తారు. ఆమె పార్వతీదేవి అవతారము, శక్తికి ప్రతిరూపము. స్వామి వివేకానంద తన అభిమాన దేవత అయిన కలకత్తా కాళీ గురించి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో కాళీ the mother అనే కవితను కూడా రచించారు. కాళీదేవి అంటే ఒక భయంకరమైన రూపం మాత్రమే అనుకుంటారు, కానీ ఆమె చాలా శక్తివంతమైనది, మంచి మనసున్నది అన్న విషయం చాలామందికి తెలియదు. కాళీదేవి రెండు అవతారాలు ఉంటాయి. ఒక అవతారంలో ప్రత్యేకమైన చేతులు ఉంటాయి, మరొక రూపంలో పది చేతులు కూడా కనబడతాయి. ఆమె విగ్రహాన్ని మనం ఎక్కువగా చూసినట్లయితే గనుక నలుపు లేదా నీలపు రంగులో ఎక్కువగా పెయింట్ చేయడం జరుగుతుంది. కానీ ఆమెను కండ్లను మాత్రం ఎర్రగానే పెయింట్ చేస్తారు. కోపంతో రగిలిపోయే చిత్రాన్ని మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. అలాగే ఆమె పండ్లు నోటి నుంచి బయటికి పొడుచుకొని వచ్చి నాలుక బయటికి వేలాడుతూ కనిపించే ఒక ఉగ్రరూపంగా అమ్మవారు దర్శనమిస్తారు. కలకత్తాలోని బరాక్పూర్లో దక్షిణేశ్వర కాళీ దేవాలయము ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో ఒకటి. దేవాలయంలో ప్రధాన దేవత భవతారిణి. కలకట్ట కలకత్తాలోని కాళీఘాట్ తర్వాత దీన్ని పద్దెనిమిది వందల యాభై నాలుగులో జాన్ బజార్కు చెందిన రాణి రాసమణి అని ఆమె దీన్ని నిర్మించారు. స్వామి రామకృష్ణ పరమహంస, వివేకానంద ఈ ఆలయంలో అమ్మవారికి పూజలు చేసేవాళ్ళు.
స్వామి రామకృష్ణ పద్దెనిమిది వందల యాభై ఏడు అరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఈ ఆలయానికి ప్రధాన అర్చకులుగా ఉండేవాళ్ళు. అలా ఈ ప్రాంతం ఆధ్యాత్మిక ప్రదేశంగా మారింది. వివేకానందుడు కాళీమాత ఆరాధకుడు. ఒకరోజు రామకృష్ణ పరమహంస వద్దకు వెళ్ళి తన కుటుంబ పరిస్థితులను చెప్పి మార్గాన్ని చూపించమని అడిగాడు. వెంటనే రామకృష్ణ పరమహంస కాళీమాత దగ్గరికి వెళ్ళి ఆర్థిక ఇబ్బందులు తొలగించాలి అని కోరుకోమన్నారు. వివేకానందుడు అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్ళి ఆమె మాతృస్వరూపాన్ని చూసి మనసు అంతా కూడా భక్తితో నింపేసుకున్నాడు. ఆ భక్తుడు తన సమస్యలను తీర్చాలని కోరుకోలేదు. ఈ విషయాన్ని గమనించిన రామకృష్ణ పరమహంస వారి ఇంటికి ఎప్పుడు కూడా తిండికి బట్టకు ఎలాంటి కొరత కూడా రాకూడదు అని ఆశీర్వదించారు. రామకృష్ణ పరమహంస తన జీవితంలో ఎక్కువ భాగం కూడా కాళీ అమ్మవారి భక్తునిగానే గడిపారు. అమ్మవారి భక్తి అతనిలో ఎక్కువ అయ్యింది అంటే ఆనందంగా నాట్యం చేసేవాళ్ళు. మన దేశంలో ఎంతో ప్రసిద్ధి చెందిన శక్తిపీఠము పశ్చిమ బెంగాల్లో ఉన్న దక్షిణేశ్వర కాళీ అమ్మవారి గురించి ఎంత చెప్పినా కానీ తక్కువే అవుతుంది. ఈ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు చేసిన తరువాత చేపలను నైవేద్యంగా సమర్పిస్తారు. అయితే ఈ ఆలయం విషయంలో ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. ఏది నిజమో ఏది కాదో మనం ఎవ్వరము కూడా తెలుసుకోలేము. అయితే పన్నెండవ శతాబ్దంలో దక్షిణ రంజన్ రాజు ఈ ఆలయాన్ని నిర్మించారు అని చెప్తారు. పదహారవ శతాబ్దంలో పోర్చుగీస్ వారు ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడంతో మళ్ళీ ఈ ఆలయాన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో బిజినెస్ పర్సన్ అయిన శబర్నారాయ్ చౌదరి కుటుంబము ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు అని తెలుస్తుంది. కాళీమాత ఆలయము కొంత ఎత్తులో ఉంటుంది. మెట్లు ఎక్కితే ఆలయ ముఖమండపానికి చేరుకునే అవకాశం ఉంటుంది. ముఖమండపం నుంచి కాళీమాత దర్శనం లభిస్తుంది. సుమారు మూడు అడుగులున్న తలభాగం కనబడుతూ ఉంటుంది. అలాగే గర్భాలయం కాస్త లోతుకు కనబడుతుంది. ముఖమండపం నుంచి గర్భాలయానికి మెట్ల మార్గం ఉంటుంది. ఆ అమ్మవారు దేదీవ్యమానంగా తేజోవంతంగా దర్శనమిస్తుంది. ఆలయానికి ఎదురుగా బలిపీఠం కనబడుతుంది. నిత్యం జంతుబలి కూడా ఇక్కడ జరుగుతుంది. ఈ ఆలయంలో కనిపించే కాళీమాత చిత్రాన్ని ఇద్దరు సాధువులు బ్రహ్మానందగిరి, ఆత్మారాంగిరి సృష్టించారు అని చెప్తారు. ఈ ఆలయంలో నటమందిర్ కనబడుతుంది. సామూహిక ఆరాధన చేసుకోవడానికి ఒక హాల్, మెట్ల బావి కనబడుతూ ఉంటాయి. హల్దార్ పుకూర్ అనే ఇది ఆలయానికి సమీపంలో ఉన్న ఇది ఒక చెరువు. ఈ చెరువులో నీరు ఎలాంటి వ్యాధులనైనా సరే నయం చేస్తాయి అని భక్తుల నమ్మకము. బౌలి అనే మెట్ల బావిని పురాతన కాలంలో నీటి వనరుగా ఎక్కువగా ఉపయోగించుకునేవారు. చైత్రమాసం, ఆశ్వేజ మాసాలలో ఇక్కడ ఎంతో వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. ఆలయ దర్శనం ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా లభిస్తుంది. కాళీఘాట్ క్షేత్రానికి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో హౌరా రైల్వే స్టేషన్ ఉంటుంది. దేశం నలుమూలల నుంచి కూడా హౌరా రైల్వే స్టేషన్కు రైలు సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. హుగ్లీ నదికి పశ్చిమ తీరంలో హౌరా రైల్వే స్టేషన్ ఉంటుంది. అలాగే హుగ్లీ నది పైన హౌరా బ్రిడ్జి కూడా ఉంటుంది. హౌరా బ్రిడ్జికి సమీపానే హౌరా రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇక్కడ నుంచి సిటీ బస్సులు, అలాగే వీటితో పాటు మినీ బస్ సర్వీసెస్, ట్యాక్సీస్ కాళీమాత ఆలయానికి వెళ్ళడానికి అందుబాటులోనే ఉంటాయి.
కలకత్తాలోని ఎస్పి ముఖర్జీ రోడ్డులో కాళీఘాట్ బస్టాప్ ఉంటుంది. ఇక్కడ నుంచి కాళీ టెంపుల్ రోడ్ అనేది మొదలవుతుంది. బస్టాండ్కు సుమారు అర కిలోమీటర్ దూరంలో కాళీఘాట్ ఆలయం ఉంటుంది. ఇది అంతా కూడా నడక ప్రయాణం. హుగ్లీలో హుగ్లీ నదిలో బోట్ సర్వీసెస్ కూడా అందుబాటులో ఉంటాయి. కాళీఘాట్ ఆలయంలో ఏడాది పొడవునా కూడా పండుగలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ముఖ్యమైన పండుగ నవరాత్రి. ఈ ఆలయంలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూనే ఉంటాయి. కాళీఘాట్ కాళీ ఆలయంలో జరుపుకునే మరొక ముఖ్యమైన పండుగ కాళీ పూజ. దీపావళి పండుగ సమయాల్లో ఈ పూజను జరుపుకుంటారు. అలాగే దుర్గా పూజ, సరస్వతి పూజ, ఇక్కడ జన్మాష్టమి వేడుకలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ పండుగల సందర్భంగా ఆలయాన్ని దీపాలు మరియు పూలతో అలంకరిస్తారు. ఓకే, మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Prabhu Nityananda.